నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామచంద్రగూడెంలో పేద ప్రజల దేవాలయంగా కీర్తించబడుతున్న టీకేవీ రంగాచార్యులు రంగనాయకమ్మల స్మారక లయన్స్ క్లబ్ కంటి హాస్పిటల్లో పేద మధ్యతరగతి వారికి ఉచిత కంటి ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ఇందులో భాగంగానే కంటి ఆపరేషన్లు పూర్తి చేసుకున్న వారికి సామాజికవేత్త ప్రముఖ డాక్టర్ జాడిరాజు ఆధ్వర్యంలో బీపీ, షుగర్ తదితర వైద్య పరీక్షలు నిర్వహించి డిశ్చార్జ్ చేశారు. లయన్స్ కంటి hospital chairman Mukkapati Venkateswararao, Lions Club of Miryalaguda అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, డాక్టర్ క్రాంతి తదితరులు కంటి ఆపరేషన్లు చేసుకున్న వారికి ఉచితంగా అద్దాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీకేవీ రంగాచార్యులు రంగనాయకమ్మలు ఎంతో ఉదార స్వభావంతో విరాళంగా అందించిన కోట్లాది రూపాయల విలువ చేసే స్థలంలో ఎంతో మంది దాతలు, పట్టణ ప్రముఖుల విరాళాలతో కార్పొరేట్ హాస్పిటల్స్ కు ధీటుగా లయన్స్ క్లబ్ కంటి హాస్పిటల్ నిర్మించడం జరిగిందన్నారు. ఇప్పటికే కొన్ని వేల ఆపరేషన్లు ఉచితంగా నిర్వహించినట్టు చెప్పారు. ప్రతి నెల హాస్పిటల్ నిర్వహణకు సంబంధించి మరియు ఆపరేషన్లు, కంటి అద్దాలు, మందుల పంపిణీకి సంబంధించి ప్రతి నెల 2.5 లక్షల రూపాయల నిర్వహణ ఖర్చు వస్తుందని వివరించారు. కంటి చూపు సమస్యతో బాధపడుతున్న ఎంతో మందికి వెలుగులు ప్రసాదిస్తున్న లయన్స్ క్లబ్ కంటి హాస్పిటల్ నిర్వహణకు దాతలు పెద్ద మనసుతో స్పందించి తమ శక్తి మేర సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
టీకేవి రంగాచార్యులు రంగనాయకమ్మ లయన్ ఐ హాస్పిటల్, ఇది పేదవారి దేవాలయం అని దీన్ని నామకరణం చేసి ఉన్నాము. దీని కట్టుబడి దాతల సహాయ సహకారాలతో జరిగింది. ఏ గవర్నమెంట్ వారితోని ఒక రూపాయి కాదు. ఈ గ్రామంలో ఉన్న లయన్ మిత్రులు, కొంత మిల్లర్స్, పెద్దలు సహాయ సహకారాలతోనే ఈ బిల్డింగ్ కట్టుబడి జరిగింది. అలాగనే నెల నెల వచ్చేటప్పటికి సుమారు 2.5 లక్ష ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కూడా దాతల సాయంతోనే జరుగుతుంది. ఆపరేషన్ చేసిన, డాక్టర్కి ఇచ్చిన, జీతాలు ఇచ్చిన, లెన్స్ ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా దాతల సాయంతోనే. దీంట్లో కొన్ని లెన్స్ మీరు మంచిగా కావాలనుకున్న వాళ్ళు మీరు కొనుక్కుంటున్నారు. లెన్స్ కాస్టే మీ కాడ తీసుకుంటున్నాం, కానీ ఆపరేషన్ వరకు డాక్టర్కి ఇచ్చే ఆపరేషన్ హాస్పిటలే భరాయిస్తుంది. మా కాడికి వచ్చింది కానీ ఇప్పుడు వరకు మీకు ఇచ్చే మందులు కానీ అవి కూడా హాస్పిటలే భరాయిస్తుంది. మీ ఇంటికి వెళ్ళి మందులు మటుకు మీరే భరాయించుకుంటున్నారని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాను.
ఎవరైతే ఈ ఐ హాస్పిటల్కి సహకరించిన దాతల్ని, వాళ్ళని ఎల్లవేళ వారిని వాళ్ళ కుటుంబాలని హాయి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి చేయాలని భగవంతుడు కోరుకుంటున్నా. ఇంకా ఎందరో పెద్దలు వాళ్ళ పెద్దల పుట్టినరోజు కానీ ఏదైనా పెద్దల జ్ఞాపకార్థం కానీ ఇవ్వాలనే ఆలోచన మీ కుటుంబంలో ఈ టీవీ ద్వారా చూసిన వాళ్ళు ఈ హాస్పిటల్కి ఎంతో కొందరిని శక్తి కొద్ది కంట్రిబ్యూషన్ ఇస్తారని ఇవ్వబోతారని కూడా నేను ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. వచ్చే నెల ఏప్రిల్ నెల ఒక్క నెల ఆపరేషన్ జరుగుతుంది. మే నెలలో ఆపరేషన్ జరగవు. ఎంతవరకు జరుపుకున్నా ఎందరు వచ్చినా ఏప్రిల్ నెల మొత్తం కూడా చేస్తామని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. ప్రతిరోజు ఈ హాస్పిటల్కి ఎన్ను ముక్కలాగా కష్టం చేస్తున్న డాక్టర్ రాజన్న, అలాగనే లింగయ్య గారు, మా మెయిన్ లయన్స్ క్లబ్కి ప్రెసిడెంట్ గారు లింగయ్య గారు, డాక్టర్ అన్న ఉదయం పొద్దున్నే వచ్చి 9 BP అందరికీ చెక్ చేసి, మళ్ళీ నైటు ఆపరేషన్ అయినా కొంచెం ఒకసారి చెక్ చేసి, తెల్లారి బుధవారం ఉదయం పొద్దున్నే వచ్చి అందరూ మీ కళ్ళు ఎలా ఉన్నాయి అని అందరూ చెక్ చేసి డ్రెస్సింగ్ చేస్తున్న డాక్టర్ అన్నకి ఆయన ఒక లైన్ ట్రస్ట్ సెక్రటరీగా కాకుండా ఆయన సేవలకి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఈ లయన్స్ దాతలందరికీ కూడా దాదాపు 50,000 మొదలుకొని 10 లక్షల దాకా దానం చేసిన వాళ్ళందరికీ కూడా లయన్స్ క్లబ్ పక్షాన వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీనికి మరి దాదాపు 10 కోట్ల విలువ చేసేటటువంటి భూమిని దానం చేసిన రంగాచార్యులు రంగనాయకమ్మ గారికి, అదేవిధంగా ఈ లయనిజంను మిర్యాలగూడలో తీసుకొచ్చి ఇంతమంది బిల్డింగ్స్ ఇవ్వటానికి సహకరించి దీని అభివృద్ధిలో కూడా పాలుపంచుకున్న మొగంబై రామాంజనేయాచార్యులు మన లయన్ లీడర్ గారికి మరి మీ పక్షాన నా పక్షాన ఘన నివాళులు అర్పిస్తున్నాము. వాళ్ళు చనిపోయి సంవత్సరాల తరబడైంది.
హలో,
మీరు కూడా మా సెక్రటరీ గారు చెప్పినట్టు ఇట్లాంటి దానికి దానాలు ఇచ్చినట్టు ఉంటే భూమి ఉన్నంత వరకు ఉంటుంది.
చెప్పు. పోతున్నా బీచ్.
మీ పేర్లన్నీ కూడా 1,00,000 దానం చేసిన వాళ్ళని పేర్లు కూడా మీ తల్లిదండ్రుల పేర్లు ఇచ్చినా పిల్లల పేర్లు కింద ఇచ్చినా కూడా మరి మీరు కిందికి పోతే చూడండి, అక్కడ పేర్లన్నీ కూడా రాయబడి ఉన్నాయి.
వెళ్తున్నా దాటుతా విలేజ్.
ఇది భూమి ఉన్నంతకాలం మనం చనిపోతే మన బంధువులందరూ ఏదో ఒక సంవత్సరము సంవత్సరీకమని చేసే అంతకు తప్ప మన దగ్గర ఏం ఉండదు. కానీ ఇలాంటి ఒక పెద్ద దేవాలయం లాంటి దాన్ని నిజమైన సేవ జరుగుతుంది కాబట్టి ఈ కంటి పరీక్షలు చేస్తున్న మరి మీరందరూ కూడా మీ చుట్టాల ప్రకారంగా దీన్ని దాతృత్వం వహించి మరి మరి సేవలు ఉపయోగించుకోవాలి. అదేవిధంగా గత 4 సంవత్సరాల నుంచి 4000 ఆపరేషన్లకు చేసి అవకాశం ఇచ్చిన మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ.
లింగయ్య గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన Lions Club eye hospital chairman Mukkapati Venkateswara గారు, కోశాధికారి డాక్టర్ రాజు గారు, అలాగే మన స్టాఫ్ క్రాంతి, నాగలక్ష్మి, ఈరోజు ఆపరేషన్ చేస్తున్న అందరూ కూడా జాగ్రత్తగా వహించి ఈ తుమ్ము దగ్గులు రాకుండా చూసుకోండి. డాక్టర్ గారు చెప్పిన సలహా ప్రకారం ప్రతిరోజు కూడా ఈ హాస్పిటల్లో పరీక్షలు చేయబడతాయి, అద్దాలు ఇస్తారు. ఈ ఆపరేషన్ అనేది వారానికి ఒకసారి చేయబడతాయి. అందరూ సద్వినియోగం చేసుకొని మంచిగా ఉండాలని టీకేవీ రంగాచార్యులు రంగనాయకమ్మ గారికి ఈ భూదానం చేసిన వారికి మనం ఎన్ని జన్మలు ఎత్తినా కూడా వారి రుణం తీర్చుకోలేము. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.